అమెరికాలో ఉద్యోగం చేయాలనేది అనేక మంది భారతీయుల కల. హెచ్ వన్ బి వీసాను ఎలాగైనా సంపాదించి అగ్రరాజ్యం వెళ్లాలని బలంగా కోరుకునేవారు ఏటా లక్షల్లో ఉంటున్నారు. అయితే పరిమితంగా ఉండే ఈ వీసాలు లభించేది కొందరికి మాత్రమే. వీసా లభించని వారు తమ అదృష్టం ఇంతేనని సరిపెట్టుకునే సందర్భాలు అనేకం. అయితే తమకు నచ్చిన వారికి హెచ్ వన్ బి వీసాలు వచ్చేలా కొందరు అక్రమార్కులు లాటరీ రిగ్గింగ్కు పాల్పడుతున్నట్టు అమెరికాకు చెందిన అంతర్జాతీయ మీడియా సంస్థ బ్లూంబర్గ్ వెల్లడించింది. ఆదిలాబాద్కు చెందిన కాంగ్రెస్ నేత కంది శ్రీనివాస్ రెడ్డి ఈ స్కామ్ నిందితుల్లో ఒకరని వివరాలతో సహా బయటపెట్టింది. అమెరికా కంపెనీలో నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగులను నియమించుకునేందుకు హెచ్ వన్ బి వీసా వీలు కల్పిస్తుంది. టెక్ కంపెనీలు దీనిపై ఆధారపడి ఏటా భారత్, చైనా వంటి దేశాల నుంచి వేలాది మంది ఉద్యోగులను నియమించుకుంటున్నాయి. ఏటా ఎనభై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలను మాత్రమే జారీ చేస్తారు. వీటి కోసం లక్షల మంది దరఖాస్తు చేసుకుంటూ ఉంటారు. ప్రారంభంలో ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ప్రాతిపదికన వీసాలను జారీ చేసినప్పటికీ కొన్నేళ్లుగా కంప్యూటరైజ్డ్ జనరైజ్డ్ లాటరీ ద్వారా ఎంపిక చేసే అర్హులైన వారికి వీసాలు ఇస్తున్నారు. అయితే ఈ లాటరీ ప్రక్రియలో కొన్ని కంపెనీలు మోసాలకు పాల్పడుతున్నట్టు బ్లూంబర్గ్ పరిశీలనలో తాజాగా తేలింది. హెచ్ వన్ బి వీసాల కోసం రెండు వేల ఇరవై మూడులో నాలుగు లక్షల నలభై ఆరు వేల దరఖాస్తులు వచ్చాయి. రెండు వేల ఇరవై నుంచి దరఖాస్తులు అనూహ్యంగా పెరుగుతూ వస్తున్నాయి. దీంతో బ్లూంబర్గ్ టీం వీసా దరఖాస్తులు, వీసాల జారీ, లాటరీ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలను అమెరికా ప్రభుత్వం ఇచ్చిన డేటా సాయంతో విశ్లేషించింది. వీసాలను ఎలాగైనా దక్కించుకోవడానికి కొందరు అక్రమార్కులు లాటరీ రిగ్గింగ్కు పాల్పడుతున్నట్టు ఈ విశ్లేషణలో బ్లూంబర్గ్ నిర్ధారణకు వచ్చింది. ఒకే అభ్యర్థి పేరును వివిధ కంపెనీల ద్వారా కోట్ చేస్తూ ఒకటి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్లు దాఖలు చేసినట్టు బ్లూంబర్గ్ వెల్లడించింది. ఇలా ఒక్క ఏడాదిలోనే పదిహేను వేల ఐదు వందల వీసాలు పక్కదారి పట్టినట్టు వివరించింది. అంటే జారీ చేసిన ప్రతి ఆరు వీసాల్లో ఒకటి అక్రమార్కులకు చేరినట్టు తెలిపింది. నాలుగేళ్ల వ్యవధిలో ఒక కంపెనీ ఒకే దరఖాస్తు పేరును ఏకంగా పదిహేను సార్లు రిజిస్టర్ చేసినట్టు, దీనికోసం డజనుకు పైగా కంపెనీలను వాడుకున్నట్టు వెల్లడించింది. దీంతో వీసాలు దక్కాల్సిన అర్హులకు అవి దక్కకుండా పోయాయని వివరించింది. ఆదిలాబాద్కు చెందిన కాంగ్రెస్ నేత కంది శ్రీనివాస్ రెడ్డి పలు కంపెనీల సాయంతో ఈ లాటరీ రిగ్గింగ్లో భాగమైనట్టు బ్లూంబర్గ్ వెల్లడించింది. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు ఈయనకు చెందిన కంపెనీలకు మూడు వందలకు పైగా హెచ్ వన్ బి వీసాలు దక్కినట్టు వివరించింది. Machine learning technologies L L C, data science technologies L L C, robotics technologies L L C ఇలా ఒకే పేరును స్ఫూరించేలా దాదాపు పదిహేను కంపెనీల ద్వారా శ్రీనివాస్ రెడ్డి ఈ రిగ్గింగ్లో పాల్గొన్నట్టు తమ విశ్లేషణలో వెల్లడైందని బ్లూంబర్గ్ తెలిపింది. శ్రీనివాస్ రెడ్డిని man behind scam man behind a scheme అని పేర్కొంటూ ఈ వివరాలను బ్లూంబర్గ్ ప్రత్యేకంగా ప్రచురించింది. అక్రమార్కులు తమ దగ్గరికి వచ్చిన వారికే వీసాలు రావాలనే దురుద్దేశంతో ఇలా ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్లు చేయిస్తున్నట్టు బ్లూంబర్గ్ వెల్లడించింది. అక్రమాలకు పాల్పడ్డ ఆయా కంపెనీలు ఉద్యోగులకు తక్కువ వేతనాలు ఇస్తున్నట్టు వివరించింది. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం హుస్నాపూర్కు చెందిన కంది శ్రీనివాస్ రెడ్డి అమెరికాలో పలు సాఫ్ట్వేర్ సంస్థలను నడిపిస్తున్నారు. ఎమ్మెల్యే కావాలన్న ఆకాంక్షతో రెండేళ్ల కిందట రాజకీయాల్లోకి ప్రవేశించారు. తొలుత బీజేపీలో చేరారు. అయితే ఆ పార్టీలో టికెట్ లభించే అవకాశం లేకపోవడంతో అసెంబ్లీ ఎన్నికలకు ఆరు నెలల ముందు కాంగ్రెస్లో చేరారు. ఎన్నికలకు ముందు ఆదిలాబాద్ నియోజకవర్గంలో ప్రజలకు పెద్ద సంఖ్యలో ఈయన కుక్కర్లు పంపిణీ చేశారు. కాంగ్రెస్లోకి ఈయన రాకను పార్టీ సీనియర్ నాయకులు సుజాత, సాజిద్ ఖాన్ తీవ్రంగా వ్యతిరేకించారు. అయినప్పటికీ కాంగ్రెస్ అధిష్టానం పట్టించుకోకపోవడంతో తమ పదవులకు వాళ్ళు రాజీనామా చేశారు. స్థానిక నాయకుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీనివాస్ రెడ్డికి పార్టీ టికెట్ కేటాయించింది. అయితే ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Thank you Amulya.
లైఫ్ అమెరికాకు పోవడం అనేది ఒక లైఫ్ అడ్వెంచర్ గా ఇక్కడ ఉన్న విద్యార్థులు ఏర్పరచుకుంటారు. అయితే అక్కడ హెచ్ వన్ వీసాలో మాత్రం పెద్ద భారీ స్కామ్ జరిగినట్టు మనకు తెలుస్తుంది. బ్లూంబర్గ్ సంస్థ హెచ్ వన్ వీసాలో అక్రమాలు జరిగి జరిగినట్టు వెల్లడించింది. అయితే అందులో నిండు అందులో నిందితుల పేర్లలో మన కంది శ్రీనివాస్ అర్ధ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కంది శ్రీనివాస్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇతనికి అక్కడ ఒక దాదాపు పదిహేను కంపెనీలు ఉన్నాయని చెప్పేసి మనకు వివరాలు తెలుస్తున్నాయి. అయితే ఇక్కడ ఒకే అభ్యర్థి పైన తన పదిహేను కంపెనీల నుంచి ఒకే అభ్యర్థి పైన వీసాలు అప్లై చేయడంతో ఆయన సంబంధించిన వాళ్ళకు ఎన్నో వీసాలు వచ్చినాయి. ఇదే ఆశ వేసుకుని అమాయక ప్రజలందరినీ అతను చూపెట్టి మా కంపెనీకి చేస్తే కంపల్సరీ ఎగ్జామ్ వీసా వస్తాయని చెప్పేసి అందరూ ఒక మెసేజ్ ద్వారా చేయడంతో అతని కంపెనీకి ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు. అయితే ఒకటే ఒకటే అభ్యర్థిని పలు కంపెనీల అభ్యర్థి చేయడంతో ఇది లక్కీ డాగ్ లక్కీ డ్రిప్ రావడంతో అతనికి ఇతను చేసిన అప్లై చేసిన వాళ్ళకి వచ్చింది. అయితే ఇతను దాదాపు మూడు వందల పైగా చేసినట్లు మనకు తెలుస్తుంది. అయితే బ్లూంబర్గ్ సంస్థ వాళ్ళు హెచ్ వన్ వీసాలో పదిహేను వేల ఐదు వందల అక్రమాలుగా హెచ్ వన్ వీసాలు ఇష్యూ అయినట్లు చెప్పేసి వారి సంస్థ ప్రకటించింది. అందులో కూడా ఈ కంది శ్రీనివాస్ ప్రధానం ఉందని చెప్పేసి మనకైతే ఇక్కడ వివరాలు తెలుస్తుంది. ఏది ఏమైతే అమెరికా కళలు మాత్రం వీళ్ళు ఆధార చేసుకుని పనిచేస్తున్నట్టు మనకైతే ఇక్కడ తెలుస్తుంది.
Right, thank you Srinivas. Right, ఇక దీనిపై మరింత సమాచారం రాఘవ అందిస్తారు. Raghava,
H one H one B visa scam పై కీలక విషయాలు వెల్లడించినటువంటి అమెరికా బ్లూంబర్గ్ పత్రికలో అనేకమైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. మొత్తంగా కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దీంట్లో ఎవరైతే ఉన్నారో అనుమానితులు, అదేవిధంగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం మనము. మొత్తంగా కూడా తెలంగాణకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేత కంది శ్రీనివాస్ రెడ్డి పేరు కూడా ఆ దీంట్లో ముఖ్యంగా వినిపిస్తుంది. గత మూడు నాలుగు రోజులుగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి కంది శ్రీనివాస్ రెడ్డి పేరు తెరపైకి వస్తుండడంతో అతను కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. తనకు తన పైన కుట్ర పని ఈ విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం గమనించాం. సో మొత్తంగా కూడా ఈ కేసులో హెచ్ వన్ బి వీసాకు సంబంధించినటువంటి విషయంలో దాదాపు కంది శ్రీనివాస్ కి పది నుంచి పదిహేను కంపెనీల వరకు ఇతనికి ఉన్నాయి. దీని ద్వారా visa H one B visa పేరిట వీళ్ళందరినీ కూడా అభ్యర్థులను ఇక్కడ నుంచి అమెరికాకు పంపించినట్టు కూడా తెలుస్తుంది. దాదాపు ఇతను చేసినటువంటి స్కామ్ లో మూడు వందలకు పైగా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళందరినీ కూడా పంపించారని చెప్పేసి కూడా పూర్తి సమాచారంతో బ్లూంబర్గ్ పత్రిక ఈ వివరాలన్నింటినీ కూడా వెల్లడించడం జరిగింది. మొత్తంగా కూడా ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే హెచ్ వన్ బి వీసాకు సంబంధించి గతంలో ఎనిమిది వందల యాభై మంది ఇక్కడ నుంచి వెళ్ళినప్పటికీ ఇతను రెండు వేల ఇరవై నుంచి మూడు వందలకు పైగా హెచ్ వన్ బి వీసాలు సమకూర్చినట్టు కూడా కంది శ్రీనివాస్ రెడ్డి పైన ఆరోపణలు రావడం జరిగింది. దీనికి సంబంధించి అతను మాత్రం తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా వీసాలకు సంబంధించి అమెరికాలో ఉద్యోగం చేయాలంటే హెచ్ వన్ బి వీసా తప్పనిసరి ఉంటుంది. వీసాలకు సంబంధించి సాఫ్ట్వేర్లు, అదేవిధంగా స్టార్ట్అప్ కంపెనీలకు సంబంధించిన వాళ్ళు, డ్రగ్స్ యూజ్ చేసినటువంటి వాళ్ళు, కొంతమంది అనేక మంది దీంట్లో హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. దీంట్లో ఒక్క అప్లికేషన్ కి సంబంధించి పది మంది వివిధ రకాల డాక్యుమెంట్స్ పెట్టి కూడా వీళ్ళందరూ కూడా ఈ హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నం చేసినట్టు కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. సో మొత్తంగా కూడా ఈ కేసులో మాత్రం దర్యాప్తు లోతుగా కొనసాగుతుంది. తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి పైన ఈ లింకులు అన్ని కూడా బయటికి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించినటువంటి దర్యాప్తుని లోతుగా కొనసాగిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మూలాలు ఏవైతే ఉన్నాయో దానిపైన కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది.
రైట్ రాఘవ్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ హెచ్ వన్ బి వీసాకి సంబంధించి ఇంత పెద్ద రిగ్గింగ్ స్కామ్ జరిగినప్పటికీ ఇన్ని రోజులు ఇది బయటపడకపోవడాన్ని మనం దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇక్కడ నుంచి కూడా ఈ విషయాలన్నీ కూడా బయటికి రాలేదు. అమెరికా నుంచి మాత్రమే పూర్తి స్థాయిలో విషయాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. గతంలో పరిమితంగా ఉన్నటువంటి వీసాలకు సంబంధించి లాటరీ రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి కూడా వీళ్ళు పేర్కొనడం జరిగింది. ఒకే అభ్యర్థి పేరిట పదుల సంఖ్యలో దరఖాస్తులు రావడం, అదేవిధంగా వివిధ రకాల రూపంలో వీళ్ళందరూ కూడా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం, ఇవన్నీ కూడా గమనించినటువంటి అక్కడ అధికారులు అప్రమత్తమై దీనిపైన విచారణ చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ వీసాలకు సంబంధించినటువంటి ఈ స్కామ్ బయటికి బయటపడడం జరిగింది. దీంట్లో చాలా మంది అంటే ఇక్కడ తెలంగాణకు సంబంధించే కాదు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. తెలంగాణకు సంబంధించినటువంటి కంది శ్రీనివాస్ రెడ్డికి దాదాపు హెచ్ వన్ బి వీసాకు సంబంధించినటువంటి ఆ వీసాలు ఇప్పించే దాంట్లో పదమూడు కంపెనీలు ఈయనకు ఉన్నాయి. దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు మూడు వందల పైగా వాళ్ళందరినీ కూడా బయటికి పంపించడం జరిగిందని చెప్పేసి కూడా దీంతో తెలుస్తుంది. ఇతను ఇచ్చినటువంటి వీసాలు ఏవైతే ఇప్పించడం జరిగింది దానికి సంబంధించిన దాంట్లో ఎవరెవరు అభ్యర్థులు ఉన్నారు, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ విధంగా జరిగింది, ఆ ఎన్ని డబ్బులు తీసుకోవడం జరిగింది, దీంట్లో ఏ విధంగా స్కామ్ జరిగింది అన్న దానిపైన కూడా ప్రత్యేకంగా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దీనిపైన లోతైన దర్యాప్తును అయితే కొనసాగిస్తున్నారు. కానీ కంది శ్రీనివాస్ రెడ్డి తనకు ఎలాంటి విషయం తెలియదు, తను ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదు లేదు అని చెప్పేసి కూడా నిన్న ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తంగా కూడా అమెరికా వెల్లడించినటువంటి బ్లూంబర్గ్ పత్రిక వెల్లడించినటువంటి విషయాల్లో ఇవన్నీ కూడా బయటికి రావడం జరిగింది. కాబట్టి దీంట్లో ఎలాంటి దర్యాప్తు కొనసాగుతుంది, అమెరికా నుంచి జరిగిన వచ్చినటువంటి ఈ విషయాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా ఇండియన్ embassy నుంచి ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది, దీనిపైన ఎలాంటి విచారణ చేపడుతుంది అనేది కూడా వేచి చూడాల్సి ఉంది.
Right, thank you Raghava.